ఇంకొక పక్కన ఇది వైఎస్ వీడు ఆయన ఫోటోలు సర్వే చేసి సర్వే రాళ్ల పైన ఆయన బొమ్మ వేసుకోవాలని మళ్ళా పేరు వేసుకున్నాడు ఆ బొమ్మ వేసుకుంటే కొంతమంది సైజ్ చేశారని ఇది నవ్వులాట కాదు సైజ్ చేశారని చనిపోయిన తర్వాత బొమ్మ వేసుకుంటారు వేసుకొని అక్కడ పొలాలు పెడుతున్నావు నువ్వు చనిపోయావనుకుంటారు అని చెప్తే పేరు పెట్టాడు ఈ పేర్లు చూడండి దీని ఖర్చు అంతా దగ్గర దగ్గర ఆరు వందల కోట్లు గ్రనేట్ కావాలి దీనికి దీన్ని పిచ్చనాల మదం అనాలన్నా అహంకారం నాకు అడ్డు లేదని విధానమా ఎవరైనా ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తారా నేను అడుగుతున్నా ఏం మన రాజులమా మనకిచ్చింది ఒక ట్రస్టీగా ఐదు సంవత్సరాలు పరిపాలించమని ప్రజాధనానికి ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండమని మనకు అధికారం ఇచ్చారు తప్ప పెత్తందారీ వ్యవస్థలో ఇష్టప్రకారం చేసి ఆరు వందల నలభై కోట్ల రూపాయలు తగలబెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి అవి కూడా పెట్టాల్సింది ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం అవన్నీ వస్తాయి నెక్స్ట్